వరలక్ష్మి వ్రతం ప్రసాదం రెసిపీ ఎపిసోడ్ 7 శనగల తాలింపు. శనగల తాలింపు కోసం ముందు రోజు రాత్రి శనగల్ని 1 కప్పు తీసుకొని వాటర్తో వాష్ చేసేసుకొని వాటర్ వేసేసుకొని ఓవర్ నైట్ నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. పొద్దున్నే మార్నింగ్ వాటర్ వేసేసుకొని ఇలా ఉడికించుకోవాలి. మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కడాయిని తీసుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకుని కొంచెం పచ్చి కొబ్బరిని వేసుకొని అలానే ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని మనం ముందుగా నానబెట్టి ఉడకపెట్టి పెట్టుకున్న శనగల్ని వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అంతే, వరలక్ష్మి వ్రతం స్పెషల్ శనగల తాలింపు రెడీ అయిపోయింది.